Hi friends, welcome back to my channel. మీకు ఈరోజు ఒక పవర్ఫుల్ అయిన టెంపుల్ చూపిస్తాను, రండి నాతో పాటును. ఇది విజయానందపురంలో ఉన్న కాళిక దుర్గా పరమేశ్వరి టెంపుల్. ఇది చాలా పవర్ఫుల్ అయిన టెంపుల్. ఇది ప్రతిరోజు కూడా ఈ టెంపుల్ అసలు అంత భక్తులతో నిండిపోయి ఉంటుంది, అసలు ఖాళీనే ఉండదు. నేను బెంగళూరు వెళ్ళినప్పుడు ప్రతిసారి ఈ టెంపుల్కి వెళ్తాను, వెళ్ళిన ప్రతిసారి వెళ్తాను. కానీ మొన్న వెళ్ళినప్పుడు వెళ్దామని ఆలోచన అయితే నాకు లేదు. సడన్గా తెల్లవారి ఇంకా నేను రిటర్న్ ప్రయాణం అవుతున్నాను అనగా నాకు ఆలోచన వచ్చింది, టెంపుల్కి వెళ్తే బాగుంటుంది కదా అని. ఇంకా అప్పటికప్పుడు నేను టెంపుల్కి వెళ్ళాను, రెడీ అయ్యి వెళ్ళామన్నమాట మా జూహి నేనును. ఇక్కడ అమ్మవారి దగ్గర మనం ఏమైతే కోరుకుంటామో ఆ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అంత పవర్ఫుల్ అయిన టెంపుల్. అక్కడ మనకి ఎల్లో కలర్ పేపర్ ఒకటి ఇస్తారు. ఆ పేపర్లో మన కోరిక రాసుకొని అమ్మవారికి మనం అక్కడ చేతికి కడితే అది మన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. నాకైతే అది జరిగింది. మళ్ళీ రెండోసారి కూడా ఇలా అలాగే నేను కట్టేసి వచ్చాను. అక్కడ మనం నిమ్మకాయ దీపం కూడా వెలిగించవచ్చు, కంద దీపాలు ఇంకా అన్నీ ఉంటాయి అక్కడ, ఏదైనా వెలిగించవచ్చు. కానీ అమ్మవారు మట్టుకి చాలా పవర్ఫుల్ ఆ టెంపుల్. నేను సోమవారం వెళ్ళాను కాబట్టి లైన్ లేదు. అదే శుక్రవారం వెళ్ళే 1 కిలోమీటర్ దాకా లైను ఉంటుంది, అంతమంది జనం ఉంటారు. లోపల హోమాలు జరుగుతాయి, ప్రత్యంగిని దేవి హోమము, ఇంకా కాళికాదేవి హోమము జరుగుతాయి. నేను దీపం ఇక్కడ పెట్టాను, నిమ్మకాయ దీపము. Thank you for watching.